శ్రీమద్ రామాయణం సుందరకాండం 66వ సర్గం. చూడామణిని గాంచి సీతాదేవి క్లేశములను విని శ్రీరామచంద్రుడు పరితపించుట. హనుమంతుడు ఈ విధముగా తెలిపిన పిమ్మట దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ చూడామణిని తన హృదయమునకు హత్తుకొని మిక్కిలి విలపించెను. లక్ష్మణుడును కంటతడి పెట్టెను. శ్రీరాముడు ఉత్కృష్టమైన ఆ మణిని చూచి శోకాకులుడై కన్నుల నీరు నిండగా సుగ్రీవునితో ఇట్లనెను: లేగదూడపై గల వాత్సల్యముతో ధేనువు పాలను చేపునట్లు ఈ అమూల్యమైన చూడామణిని చూడగానే నా హృదయము ద్రవించుచున్నది. మామయ్య అయిన జనక మహారాజు వివాహ సమయమున ఆమె తల్లి ద్వారా నా తండ్రి సమక్షమున వైదేహికి కానుకగా నిచ్చెను. దానిని ఆమె తన శిరస్సున ధరించినప్పుడు ఆమని శోభలు ఇనుమడించెను. జలము నుండి ఆవిర్భవించిన ఈ మణి సజ్జనుల పూజలను అందుకొనినది. జనకుడు చేయు యజ్ఞమునకు ధీశాలి అయిన దేవేంద్రుడు సంతుష్టుడై దీనిని ఆ మహారాజునకు బహుకరించెను. సౌమ్యుడవైన ఓ సుగ్రీవా, నేను విశిష్టమైన ఈ మణిని చూడగానే నేడు నాకు మా తండ్రి అయిన దశరథుని, మామయ్య అయిన జనకుని దర్శించునట్లున్నది. ఈ మణియే నా ప్రియురాలైన సీత యొక్క శిరస్సునందు ఇంతవరకు అలంకృతమగుచూ శోభిల్లుచున్నది. నేడు దీనిని చూచి ఆమెను పొందినట్లు తలంచుచున్నాను. ఓ మారుతి, సీతాదేవి పలికిన మాటలను పదే పదే తెలుపుము. దప్పిగొన్న వానికి జలముల వలె ఆ మధుర వచనములు నాకు హాయిని గూర్చును. ఓ లక్ష్మణ, వైదేహి ఇచట లేకుండా జల సంభవమైన ఈ చూడామణిని చూచుట వలన నా దుఃఖము ఇంకనూ అధికమగుచున్నది. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, సీతాదేవి ఒక మాసము తన ప్రాణములను నిలుపుకొని ఉన్నచో ఆమె చిరకాలము జీవించినట్లే అని తలంపవచ్చును. కాని మనోహరమైన నల్లని చూపులు గల ఆ జానకి లేకుండా ఇంకా ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండజాలను. ఓ మారుతి, నాకు అత్యంత ప్రీతిపాత్రురాలైన సీతాదేవి ఉన్న ప్రదేశమునకు నన్నును చేర్చుము. ఆమె ఉనికి తెలిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేను ఇక్కడ ఉండలేకున్నాను. సుందరాంగియు సహజముగా భయపడు స్వభావము కలదియు సాధ్వియు అగు నా సీత భయంకరులైన ఘోర రాక్షసుల మధ్య ఎట్లు ఉండగలుగుచున్నది? చీకట్ల నుండి బయటపడి మేఘములచే ఆచ్ఛాదితుడైన శరత్కాల చంద్రుని వలె రాక్షసులచే ఆవరింపబడిన ఆమె ముఖము ప్రకాశింపదు, ఇది నిశ్చయం. ఓ హనుమంతుడా, నా సీత ఇంకనూ ఏమనినదో దాచక ఇప్పుడు నుడువుము. ఔషధ సేవనముచే రోగి వలె ఆమె కమ్మని మాటలచే నేను నా ప్రాణములను నిలుపుకొందును. ఓ హనుమంతుడా, నా భార్య మధుర స్వభావము గలది, మధురముగా మాట్లాడునది. నా వియోగ దుఃఖముననున్న ఆమె పలికిన మాటలనే నాకు యథాతథముగా వినిపింపుము. దుఃఖ పరంపరను పొంది జానకి ఎట్లు జీవించుచున్నది అని శ్రీరామచంద్రుడు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 66తమ సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి సుందరకాండమునందు 66వ సర్గం సమాప్తం.